హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారందరికీ కూడా మినిమం బ్యాలెన్స్ పై RBI సడన్ షాక్ ఇచ్చింది. నిజానికి చూస్తే కొన్ని బ్యాంకులు అయితే కనుక మినిమం బ్యాలెన్స్ని ఎత్తివేస్తుంటే కొన్ని బ్యాంకులు బ్యాలెన్స్ని పెంచివేస్తున్నాయి. సో దానికి సంబంధించి RBI కీలక వ్యాఖ్యలు చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బ్యాంక్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్పై RBI గవర్నర్ అయితే కనుక కీలక వ్యాఖ్యలు చేశారు. నిజానికి చూసినట్లయితే కొన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ ఎత్తివేసిన రీసెంట్గా ఒక ప్రైవేట్ బ్యాంక్ అయినటువంటి ఐసిఐసిఐ సడన్ షాక్ అయితే ఇచ్చింది కస్టమర్లందరికీ. మీరు కనుక ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ వాడుతున్న వారైతే ఈ వార్త మీకోసం. ఎందుకంటే తాజాగా ఐసిఐసిఐ బ్యాంకు తన సేవింగ్స్ అకౌంట్ మినిమం బ్యాలెన్స్ పై విషయంలో కొత్త రూల్ తీసుకొచ్చింది. దీని ప్రకారం చూస్తే ముఖ్యంగా మెట్రో అర్బన్ ఏరియాలో సేవింగ్స్ అకౌంట్లకు మినిమం బ్యాలెన్స్ 10,000 ఉండేది. అది ఏకంగా ఒక్కసారిగా 50,000 అయితే పెంచేసింది. అంటే మినిమం బ్యాలెన్స్ 50,000 అకౌంట్లో ఉంచాలి. ఈ కొత్త రూల్ ఆగస్టు 1, 2025 తర్వాత నుంచి ఓపెన్ చేసే అన్ని కొత్త అకౌంట్లకి వర్తిస్తుందన్నారు. ఈ విషయం శనివారం నాడు బ్యాంకు విడుదల చేసిన సర్క్యులర్లో స్పష్టం చేసింది. గతంలో మెట్రో అర్బన్ ప్రాంతాల్లో 10,000 మినిమం బ్యాలెన్స్ ఉండేది, ఇప్పుడు 50,000 చేసేసారు. ఇక సెమీ అర్బన్ ప్రాంతంలో 5,000 మినిమం బ్యాలెన్స్ ఉండేది గతంలో, ఇప్పుడు దాన్ని 25,000కు చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో 2,500 మినిమం బ్యాలెన్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని 10,000కు చేసేసారు. సో ఈ విధంగా ఈ బ్యాంకుకి సంబంధించి మినిమం బ్యాలెన్స్లు పెంచడం సంబంధించి RBI గవర్నర్ అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. బ్యాంక్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్పై RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ICICI bank savings account minimum బ్యాలెన్స్ను 10,000 నుంచి 50,000కి పెంచిన విషయం తెలిసిందే. ఆగస్టు 1 తర్వాత నుంచి బ్యాంక్ అకౌంట్ తీసుకునే వారందరికీ నియమం వర్తిస్తుందని తెలిపింది. మెట్రో అర్బన్ ప్రాంతాల్లో ఖాతాదారులు సైతం మినిమం బ్యాలెన్స్ 50,000 ఉంచాల్సిందని తెలిపింది. దీంతో ఒక్కసారిగా ఖాతాదారులందరూ షాక్ అయ్యారు. తాజాగా మినిమం బ్యాలెన్స్పై కామెంట్ చేసిన సంజయ్ మల్హోత్రా అది పూర్తిగా బ్యాంకుల నిర్ణయం అని తెలిపారు. మినిమం బ్యాలెన్సులపై RBI నియమ నిబంధనలు ఏవి ఉండబోవని స్పష్టం చేశారు. కొన్ని బ్యాంకులు 10,000 ఉంచితే మరికొన్ని బ్యాంకులు 2,000 ఉంచుతాయని, మరికొన్ని బ్యాంకులు అయితే కనుక మినిమం బ్యాలెన్స్ ఉండాలన్న కండిషన్ని ఎత్తివేశాయని అన్నారు. ఏదేమైనా ఐసిఐసిఐ తీసుకున్న ఈ తాజా నిర్ణయంపై విమర్శలైతే వ్యక్తమవుతున్నాయి.